వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసిన Vijayasai Reddy తన రాజీనామా లేఖను పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పంపించారు. ఈ విషయాన్ని Vijayasai Reddy తన అధికారిక ఎక్స్ ఖాతా ద్వారా వెల్లడించారు. ప్రత్యక్ష రాజకీయాలకు దూరం కానున్నట్లు ఇటీవల ప్రకటించిన Vijayasai Reddy తన నిర్ణయాన్ని ప్రకటించిన మరునాడే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఇటు ఎంపీ పదవికి రాజీనామా చేసిన తర్వాత Vijayasai Reddy రాజ్యసభ చైర్మన్ను కలవటం, రాజీనామా లేఖను అందించడం, ఆ వెంటనే రాజ్యసభ చైర్మన్ Vijayasai Reddy రాజీనామా లేఖను ఆమోదించడం జరిగిపోయాయి. కాగా వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నట్లు అప్పట్లో Vijayasai Reddy తెలిపారు. తాజాగా వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా Vijayasai Reddy రాజీనామా చేశారు. వైసీపీ సభ్యత్వానికి, పార్టీ పదవులకు రాజీనామా చేశారు. అయితే వైసీపీకి రాజీనామా చేసిన Vijayasai Reddy 2029లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి భారీ మెజార్టీతో మరోసారి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నట్లు ట్వీట్ చేశారు. శత్రుత్వాలకు, అపార్థాలకు అవకాశం ఇవ్వని విధంగా జీవించాలని వ్యవసాయ ప్రపంచంలో తన మరో ప్రస్థానాన్ని ప్రారంభించినట్లు తెలిపారు Vijayasai Reddy.